ధ్వంసం చేసి ఉంటే పదమూడవ తేదీ ఎందుకు కేసు నమోదు చేయలేదు పోలింగ్ ఆగినట్టు ప్రిసైడింగ్ ఆఫీసర్ లాగ్ బుక్ లో ఎందుకు లేదు డీసీపీకి సీట్ ఇచ్చిన నివేదికలో కూడా పిన్నెల్లి ప్రస్తావనే లేదు మాజీ మంత్రి పేర్ని నాని ఏది పాల్వాయ్ గేట్ పోలీస్ పోలింగ్ స్టేషన్ నెంబర్ రెండు వందల రెండు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు విఆర్ఓ గారు ఒక రిపోర్ట్ పంపిస్తారు పోలీస్ స్టేషన్కి ఆ రిపోర్ట్లో ఏమైనా ఉంటుంది గుర్తు తెలియని వ్యక్తులు ఓటింగ్ మెషిన్ని ధ్వంసం చేశారు అని ఉంటది దాంట్లో దాంట్లో ఎక్కడ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే వచ్చి ధ్వంసం చేశాడని పోలింగ్ ఆఫీసర్ కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ లేదా స్థానిక విఆర్ఓ కానీ పాల్వాయి గేట్ విఆర్ఓ కానీ ఎక్కడా మెన్షన్ చేయరు మరి అక్కడ పోలింగ్ బూత్లో ఉన్న పోలీసులు ఉన్నారు కదా ఎవరు మాట్లాడరు ఎవరు కనీసం ఎమ్మెల్యే గారు పాల్గొన్నారని కూడా ఎవరు ఒక్క రోజు కూడా మెన్షన్ చేయలేదు కనీసం రాతపూర్వకంగా కూడా రిపోర్ట్లో కూడా ఎమ్మెల్యే పేరు లేదు ఇంకొక ముఖ్యమైన విశేషం అందరూ గమనించాల్సింది ఏదైతే ఇవాళ పాలవాయి గేటులో పోలింగ్ స్టేషన్ నెంబర్ రెండు వందల రెండులో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ గారు రామకృష్ణారెడ్డి గారు పోలింగ్ మెషిన్ ఏదో ధ్వంసం చేశారని చెప్పని ఇవాళ పేపర్లు టీవీలు చేస్తున్నాయో అక్కడ పోలింగ్ ఏమన్నా ఆగిందా ఒక్క గంట పాటేమన్నా పోలింగ్ ఆగిందా నమోదు అవ్వాలి కదా పోలింగ్ ఆఫీసరు పోలీసులు రికార్డ్ చేయాలి కదా ఇదిగో ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు పోలింగ్ ఆగిపోయింది ఆగిందా నమోదైందా రికార్డ్ అవ్వాలి కదా లాక్బుక్ లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం పోలింగ్ మూసే వరకు అది రాత్రి అని ఐదు ఐదు గంటల కావని అది ఆరు గంటలు కావని లేదా ఏడు గంటలు కావని ఎనిమిది గంటలు కానీ చివరి ఓటర్ ఓటేసేంత వరకు కూడా ఏదన్నా సంఘటనలు జరిగితే పోలింగ్ మెషిన్ పనిచేయటం ఆగిపోతే రిపేర్ వచ్చినా కూడా రిపేర్ వచ్చినా రాయాలి కదా రాశారా ధ్వంసం అయిన పోలింగ్ ఆగిపోయినంటే పోలింగ్ ఆగలేదు పోలింగ్ ప్రక్రియ ఆగలేదు పోలింగ్ శుభ్రంగా జరిగింది పదిహేనో తారీఖున ఎఫ్ఐఆర్ కడతారు పదిహేనో తారీఖున ఎఫ్ఐఆర్ ఎవరి ద్వారా ఏమని కడతారు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పోలింగ్ మెషిన్ని ధ్వంసం చేశారు అని చెప్పని ఎవరు విఆర్వో గారును ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు కానీ ఎప్పుడు కట్టాలి మిషన్ ధ్వంసం అయితే ఏ తారీఖుని కట్టాలి పదమూడో తారీఖునే కదా కట్టాల్సింది అదే రోజు సంఘటన జరిగిన వెంటనే కదా రూట్ ఆఫీసర్ ఏమయ్యాడు రూట్ ఆఫీసర్ రావాలి కదా ధ్వంసం అవగానే ప్రిసైడింగ్ ఆఫీసర్ రూట్ ఆఫీసర్కి ఆర్ఓకి కంప్లైంట్ చేయాలి కదా జిల్లా ఎన్నికల ఎన్నికల అధికారికి కంప్లైంట్ చేయాలి కదా వెంటనే పోలీసు రావాలి కదా ఎస్పీ రావాలి కదా ఎవరూ రారు ఎవరి దగ్గర రికార్డ్ అవ్వదు ఎవరి దగ్గర రిజిస్టర్ అవ్వదు కనీసం పదమూడో తారీఖు ఎఫ్ఐఆర్ కూడా అవ్వదు కంప్లైంట్ ఉండదు పదమూడు పదమూడు తారీఖు మరి ఎమ్మెల్యే నిజంగా ధ్వంసం చేస్తే మరి పదమూడో తారీఖున ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు ఎందుకు రిపోర్ట్ చేయలేదు పోలింగ్ ఆగినట్టుగా ఎక్కడా కూడా మీ లాక్బుక్ లో ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ లాక్బుక్ లో ఎందుకని నోట్ చేసుకోలేదు పోనీ టీడీపీ ఏజెంట్లు ఏమన్నా కంప్లైంట్ చేశారా రాతపూర్వకమైన కంప్లైంట్ ఉండాలి కదా దాంట్లో టీడీపీ ఏజెంట్లు ఉన్నారు కదా లేదు కదా మరి పదమూడో తారీఖున ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు కంప్లైంట్ ఎందుకు జరగలేదు జరగకపోగా పదిహేనో తారీఖున ఎఫ్ఐఆర్ కడతారు దాంట్లో ఎమ్మెల్యే గారి పేరు ఉండదు పిన్నెల రామకృష్ణారెడ్డి గారి పేరు ఉండదు పదిహేడో తారీఖున సిట్ కాన్స్టిట్యూట్ అవుద్ది ఈ గొడవలన్నీ కూడా టీవీల్లో ప్రజ చూసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా డైరెక్షన్ మేరకు సిట్ కాన్స్టిట్యూట్ అవుతుంది డీజీపీ గారు ఒక సిట్ ని కాన్స్టిట్యూట్ చేస్తాడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ని పదిహేడో తారీఖే సిట్టు మాచర్ల అనంతపురం తిరుపతి అన్ని వెళ్ళిపోతుంది అక్కడికి క్షుణ్ణంగా అన్ని ఊర్లు వెళ్తారు గొడవలు జరిగిన అన్ని చోట్ల విచారణ చేస్తారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు పద్దెనిమిదో తారీఖున సిట్ వచ్చి మాచర్లు వెళ్ళొచ్చి డీజీపీ గారికి ఒక రిపోర్ట్ కూడా ఇస్తారు ఎక్కడా వీటిలో పదమూడో పదమూడో తారీఖున ఇన్సిడెంట్ రోజు ఎఫ్ఐఆర్ అవదు పదిహేనో తారీఖు ఏమో ప్రిసైడింగ్ ఆఫీసర్ తాయితీగా తాపీగా ఏదో చుట్టాలింటికి పెళ్లికి వచ్చినట్టుగా ఆ రోజు కంప్లైంట్ ఇచ్చాడంటారు విఆర్ఓ ఇచ్చాడంటారు దాంట్లో గుర్తు తెలియని వ్యక్తులు అంటారు అంటే ఎమ్మెల్యే ఎవడో తెలీదా వీఆర్ఓకి ఎమ్మెల్యే ఎవడో తెలీదా ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఎమ్మెల్యే ఎవడో తెలీదా నిజంగా మరి బదలు కొట్టుంటే మరి ఎమ్మెల్యే పేరు ఉండదు పదిహేడో తారీఖు సిట్ వెళ్ళింది కదా మరి ఐపీఎస్ ఆఫీసర్ లేక ఏదోటి అక్కడ ఏం జరిగిందో పగలు తీద్దామనే కదా వెళ్ళారు మరి ఎమ్మెల్యే వీళ్ళు సిట్ వెళ్తే ఎమ్మెల్యే పేరు ఏమన్నా దాంట్లో జరిగింది ఎవరన్నా చెప్పారా కొన్ని సిట్ వచ్చి పద్దెనిమిదో తారీఖున డీజీపీకి డీజీపీకి ఇచ్చినట్టు దాంట్లో ఇట్లా ఎమ్మెల్యే మెషిన్ బాధ కొట్టాడండి అని చెప్పి ఎప్పుడు ఆ దాంట్లో చెప్పారా మీడియాకి కూడా మీ అందరికీ కూడా సిట్ వాళ్ళు మీకు ఒక రిపో ఇది ఇచ్చారు వాళ్ళు గమనించినటువంటి డీజీపీకి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏమేమి అంశాలు ఉన్నాయో మీకు ఇచ్చారు దాంట్లో ఎక్కడ కూడా ఓటింగ్ మిషన్లు పగిలినాయని కానీ దాడి జరిగిందని కానీ దాంట్లో ఎమ్మెల్యే పాల్గొన్నాడు పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పాల్గొన్నాడని కానీ ఎక్కడ సిట్ ఇచ్చిన డీజీపీకి డీజీపీ గారికి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎక్కడా లేదు దానికి సాక్ష్యం మీడియాకి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏమేమి ఉన్నాయో మీడియాకి రివీల్ చేశారు మరి ఎమ్మెల్యే నిజంగా పాల్గొంటే అది చాలా సెన్సేషన్ ఇష్యూ కదా ఓటింగ్ మెషిన్లు బదులైపోతే చాలా సెన్సేషన్ ఇష్యూ కదా అది ప్రపంచానికి తెలియదు కదా మరి మీరు ఏం చేశారు మరి సిట్టు కూడా ఏమీ ఇవ్వలేదు కదా సిట్ కంప్లైంట్లో కూడా దాంట్లో ఎక్కడా లేదు